కంది మండలం కౌలంపేట గ్రామంలోని శ్రీ దుర్గాభవాని దేవాలయ ఏడవ వార్షికోత్సవం సందర్భంగా దేవాలయ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు వైభవంగా నిర్వహించారు.
శ్రీ గురుభ్యో నమః. భగవద్బంధువులది అందరి ఆశీస్సులతో అమ్మవారు కవలంపేట నందు వెలిసి దుర్గా భవానీగా నామకరణం చేసుకొని దేవాలయం అద్భుతంగా నిర్మాణం చేసుకొని ప్రతిష్ట గావించి ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భమున సప్తమ వార్షికోత్సవ కార్యక్రమం మొన్న బుధవారం, గురు శుక్రవారం తోటి ముగుస్తూ ఉంది. మొదటి రోజున అఖండ గణపతి పూజ, అఖండ దీపారాధన, నిన్న దేవత ఆహ్వానము, అట్లాగే హవనము, పూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. ఈ రోజున అమ్మవారి యొక్క కళ్యాణము, గ్రామంలో స్వామివారి అమ్మవారి ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువచ్చి ఈ రోజున కళ్యాణం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా వైభవంగా భక్తుల సంకల్పంతో వైభవంగా కవలంపేట గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలే కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా అమ్మవారి దయ వలన వారందరూ కూడా రావడం జరుగుతున్నది. ఈ విధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను.
భక్తులకు మరియు అమ్మవారి ఆశీస్సులు అన్నీ ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది ఏడవ వార్షికోత్సవం జరుగుతుంది. ఇప్పటి వరకు వంద సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నది అమ్మవారు. మళ్ళీ కొత్తగా స్థాపించాము, అదే ప్లేస్లో స్థాపించాము. ఇప్పుడు అలాగని ఇప్పుడు ఏడో సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మా గ్రామ ప్రజలు అందరూ కూడా ఏమంటున్నారంటే ఇక్కడ నుండి రోడ్ వైండింగ్లో తీసే అవకాశం ఉన్నదంట అని అంటున్నారు. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుండి విగ్రహ గుడిని మాత్రం తీసే ప్రసక్తే లేదని గ్రామ ప్రజలందరం తీర్మానం చేసి అందరం ఒకే మాటతోటి ఉంటున్నాము. తీయనీయకుండా చూడాలని చూస్తామంటని మేమందరము నిర్ణయించుకున్నాము. బోలో భవానీ మాతాకి జై.